హాయ్ అండి, వీడియోలో మీరు చూస్తున్నవి పీకాన్స్ అంటారండి. వీటి పేరు వచ్చేసి పీకాన్స్. మన ఇండియాలో బాదం పప్పు అలాగే జీడిపప్పు నట్స్ అవి ఎలా అయితే ఉంటాయో అమెరికాలో అయితే ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. వీటిని అయితే పీకాన్స్ అంటారు. వీటి లోపల నట్స్ ఉంటాయండి. వీటిని తీయడానికి అయితే ఎలాంటి నట్ క్రైబర్స్ని ఉపయోగించి తీసుకుంటే చాలా సులువుగా వస్తుందండి. దీన్ని అయితే ఇలా వుడ్తో తయారు చేస్తారు. అలాగే ఇలా హ్యాండిల్ ఉంటుందండి. ఈ నట్ క్రైబర్కి ఇక్కడ హోల్ లాగా ఉంటుందండి. ఆ హోల్లో అయితే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మన పీకాన్ సైజుని బట్టి అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. పెద్దదైతే కనుక ఇలా సరిపోతుంది. ఇంకా మనకి చిన్న సైజు పీకాన్స్ ఉన్నట్లయితే దీన్ని ఇలాగే స్క్రూ సహాయంతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ హోల్లో వేసుకోవాలండి. హోల్లో పెట్టిన తర్వాత మనం సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలా హ్యాండిల్తో తీసుకుంటే కనుక పీకాన్స్ పగిలి లోపల నుంచి అయితే పప్పు వస్తుందండి. ఈ పీకాన్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా పెద్ద సైజ్ అయితే మనం ఇలా డైరెక్ట్గా పెట్టేసుకొని ఈ హ్యాండిల్తో ఎలా అంటే కనుక చూడండి అలా పగిలిపోయి అయితే మనకు పీకాన్స్ లోపల ఉన్న పలుకైతే వస్తుందండి. మన ఇండియాలో దొరికే జీడిపిక్క అలాగే గ్రౌండ్ నట్ అంటే వేరుశనగ పిక్కలు కూడా ఎలా అయితే తీసుకుంటామో అలా ఒలుచుకుంటే కనుక లోపల ఎలా పప్పు వస్తుందండి. ఇది మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఇక్కడ ఎలా తీసారో కదా, ఈ విధంగా తీసుకోవాలండి పీకాన్స్ అన్నీ కూడాను. మనం చాలా జాగ్రత్తగా తీసుకుంటే కనుక పలుకులాగా అయితే వస్తుందండి. మనం గట్టిగా ప్రెస్ చేసేస్తే కనుక పగిలిపోతుందండి. మనం అప్పుడప్పుడు వేసవకాలంలో జీడి గింజలు కొట్టుకుంటూ ఉంటాం కదండి, జీడి పిక్కలు. వాటిని కూడా మనం కాల్చిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసి మనం రాయితో కొడితే కనుక పప్పు అయిపోతుంది కదండి. అదే విధంగానమాట జాగ్రత్తగా మనం చూసుకుంటూ తీస్తే కనుక పలుకులు అయితే బాగా వస్తాయండి పీకాన్స్. పీకాన్స్ గురించి నాకు తెలిసిందైతే నేను చెప్పానండి, ఎందుకంటే నేను కూడా తిన్నానండి. మీరు కూడా తిని చూసి తీసి ఉంటే కనుక ఎలా తీస్తారనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు వీటిని తినలేని వాళ్ళు ఒకసారి తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ అండి.